రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం భారతదేశంలోని ప్రాచీనమైన విశ్వవిద్యాలయంలో ఒకటైన ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర యూనివర్సిటీని అయితే మనం చూడబోతున్నాం. ఈ యూనివర్సిటీ ద్వారా ఎన్నో లక్షల మంది విద్యార్థులు వాళ్ళ జీవితాలను అద్భుతంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. చాలామంది మేధావులు కూడా నేను ఆంధ్ర విశ్వవిద్యాలయ విద్యార్థిని అని ఎంతో గర్వంగా చెప్పుకునే ఈ విశ్వవిద్యాలయంలో నేను కూడా ఒక అనుబంధ కళాశాలలో అయితే చదువుకోవడం జరిగింది. అదే కేజీఆర్ఎల్ కాలేజ్ భీమవరంలో నేనైతే చదువుకోవడం జరిగింది. ఆ కాలేజ్ ఆంధ్ర యూనివర్సిటీకి అనుబంధం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో తిరుగుతా ఆంధ్ర యూనివర్సిటీ చరిత్ర, ప్రస్తుత పరిస్థితులు అన్నింటిని కూడా కొంతవరకు నేను తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నేనైతే ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ గేట్ నుంచి అయితే లోపలికి వెళ్తున్నాను.
తేజస్వి.
మనకి రైట్ సైడ్లో అయితే లోగో అయితే కనిపించడం జరుగుతుంది, ఆంధ్ర విశ్వవిద్యాలయ లోగో అయితే. ఈ గేట్ నుంచి ప్రవేశిస్తే రైట్ సైడ్ అంతా కూడా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ అయితే ఉంటాయి, సర్టిఫికేట్లు, మార్క్ లిస్టులు వాటికి సంబంధించింది. నేను కూడా ఒకటి రెండు సార్లు రావడం అయితే జరిగింది మార్క్ లిస్ట్ కోసం. సరే, ఇప్పుడు మనం ఆంధ్ర విశ్వవిద్యాలయ చరిత్ర వాటి గురించి భారీగా కాకపోయినా క్లుప్తంగా ముఖ్యమైన విషయాలు అయితే చెప్పాలని చెప్పని నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. అంటే ఇప్పటికి తొంభై ఎనిమిది సంవత్సరాలు అయింది. మన ఆంధ్ర విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ విశ్వవిద్యాలయం గతంలో అంటే ఈ విద్యాలయం స్థాపించేటప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మద్రాస్ యూనివర్సిటీకి, మన చెన్నైలో ఉన్న మద్రాస్ యూనివర్సిటీకి, అప్పుడు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండేవాళ్ళం కాబట్టి మద్రాస్ యూనివర్సిటీకి అనుబంధంగా సర్కారు అంటే మన గోదావరి జిల్లాలు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాలకి ఈ యూనివర్సిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో. అప్పుడు ఈ విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా అంటే వైస్ ఛాన్సలర్గా కట్టమంచి రామలింగారెడ్డి గారు వ్యవహరించడం జరిగింది. తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అంటే మనకి కట్టమంచి రామలింగారెడ్డి అనేదానికన్నా సిఆర్ రెడ్డి అనేది మనకి బాగా తెలిసిన పదం. ఎందుకంటే ఏలూరులో నిత్యం వినిపించే పేరు C R Reddy. C R Reddy colleges అయితే ఉన్నాయి. దానికి అది వేరే కథ ఉందనుకోండి, అది ఇంకో వీడియోలో అయితే చెప్పుకుందాం. మనం ఇవన్నీ కూడా చూసి ఎక్కువ బిల్డింగ్లన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళ కాలంలో అంటే విశ్వవిద్యాలయం స్థాపించినప్పుడు భవంతులు అయితే, ప్లే గ్రౌండ్లు అయితే మనం చూడడం జరుగుతుంది. విశ్వవిద్యాలయం అయితే రెండు భాగాలుగా అయితే ఉంటుంది. ఇది ప్రాచీనమైన అంటే ముందర నుంచి ఉన్న భాగంలో అయితే నేనైతే మొత్తం అన్ని రోడ్లు ఇవన్నీ సరదాగా ఒక చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇక్కడ మనం చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో గుంటూరులో పోస్ట్ గ్రాడ్యుయేట్ కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఈరోజు మనం చూస్తున్న నాగార్జున యూనివర్సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాగార్జున యూనివర్సిటీగా అవతరించడం జరిగింది. అంటే ఈరోజు మనం చూస్తున్న నాగార్జున యూనివర్సిటీ గతంలో మన ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఒక కాలేజ్ లాంటిది అన్నమాట. ఇప్పుడు నేను క్యాంపస్ నుంచి మళ్ళీ బయటకు వచ్చి ఇక్కడ అంటే క్యాంపస్ మధ్య నుంచి కొన్ని సర్వీస్ రోడ్లు కూడా వెళ్తూ ఉంటాయి. I mean general public తిరిగే రోడ్లు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. దాని నుంచి మళ్ళీ క్యాంపస్లోకి అయితే వెళ్తాను నేను. అంటే ఒక్కో ప్రాంతం నుంచి ఒక్కో గేట్ లాంటివి అయితే ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని కాలేజెస్కి సిటీని కనెక్ట్ చేస్తా. నేనైతే పూర్తిగా అయితే దాన్ని ఒక వేలో అని కాదు, సరదాగా మొత్తం అంతా రౌండ్ వేయాలన్న ఇదిలో అయితే నేను రౌండ్ వేయడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కూడా రాయలసీమలో అంటే తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇవి లేకముందు అవన్నీ కూడా మద్రాస్ యూనివర్సిటీకి అనుబంధంగా నిర్వహిస్తున్న మన ఆంధ్ర యూనివర్సిటీకి అనుబంధంగానే పనిచేయడం జరిగింది. అంటే ఇతర యూనివర్సిటీలు ఏర్పడటం వల్ల క్రమేపీ ఆంధ్ర యూనివర్సిటీ పరిధి అనేది తగ్గిపోవడం జరిగింది. రాయలసీమలో వెంకటేశ్వర యూనివర్సిటీ రావడం వల్ల, అదేవిధంగా గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ రావడం వల్ల ఆంధ్ర యూనివర్సిటీ పరిధి తగ్గిపోవడం జరిగింది. రెండు వేల ఆరు తర్వాత ఇంకొన్ని యూనివర్సిటీలు రావడం వల్ల ఆంధ్ర యూనివర్సిటీ పరిధి ఇంకా కుదించబడింది. అంటే రెండు వేల ఆరుకు ముందు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలన్నీ కూడా ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో, అంటే డిగ్రీ కాలేజెస్ కావచ్చు, పీజీ కాలేజెస్ కావచ్చు, అన్నీని ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలోకి రావడం అయితే జరిగింది. అంటే ఈ కాలేజెస్లో ఎవరు చదివినా కూడా వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి సర్టిఫికెట్ అయితే రావడం జరిగింది. కానీ రెండు వేల ఆరు తర్వాత రాజమండ్రిలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ పరిధిలోకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు రావడం జరిగింది. అంటే గతంలో తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలు కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉంటే నన్నయ్య యూనివర్సిటీ రావడం వల్ల ఈ రెండు జిల్లాలు కూడా ఆంధ్ర యూనివర్సిటీ పరిధి నుంచి తప్పుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు అంటే ప్రస్తుతం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలు మాత్రమే ఆంధ్ర విశ్వకళ పరిషత్ ఆధీనంలో అయితే నడవడం అయితే జరుగుతుంది. ఈ విశ్వవిద్యాలయానికి న్యాక్ సంస్థ ఇచ్చే గుర్తింపుల్లో ఏ గ్రేడ్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఆంధ్ర విశ్వవిద్యాలయం ఘనతలు చెప్పుకుంటే భారతదేశంలోనే మొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే కామర్స్లో ఆనర్స్ డిగ్రీ మొదలుపెట్టింది. అదేవిధంగా ఈరోజు ఎంబీఏ ఎంబీఏ అని చెప్పని మనం అనుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభై ఏడులో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎంబీఏ కోర్స్ ప్రవేశపెట్టింది కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయమే. అదేవిధంగా ఫార్మసీ విభాగంలో కూడా భారతదేశంలోనే రెండో స్థానం, అంటే ఆ విభాగాన్ని ఏర్పాటు చేయడంలోనే భారతదేశంలో రెండో స్థానం. మొదటి స్థానం బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం ఉండగా రెండో స్థానంలో మన ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉండడం జరిగింది. అదేవిధంగా మానవ వనరులు సాఫ్ట్వేర్ పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దడానికి ప్రైవేటు భాగస్వామ్యంతో రెండు వేల ఎనిమిది నుంచి స్కూల్ ఆఫ్ IT అనే సంస్థను కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయం నెలకొల్పడం జరిగింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఒక బిరుదును కూడా పురస్కరించడం జరుగుతుంది. అదే కళా ప్రపూర్ణ. ఇది విద్య, సాహిత్య, సాంస్కృతిక విషయాల్లో విశేషమైన కృషి చేసిన వారికి ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రదానం చేసే గౌరవ డాక్టరేట్ కళా ప్రపూర్ణ. ఉత్తమ ఉపాధ్యాయునిగా పేరుగాంచిన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన మాటల్లో కొత్త వారికి సరైన విశ్వవిద్యాలయం ఆంధ్ర విశ్వవిద్యాలయం అని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇంకా మనం ఈ క్యాంపస్ గురించి మాట్లాడుకుంటే అనేకమైన స్టేడియాలతో, హాస్టల్స్తో విశ్వవిద్యాలయం అయితే ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే దట్టమైన అడవిలాగా కూడా చెట్లు గట్టా పెరిగిపోయి అయితే మనకి ఆంధ్ర విశ్వవిద్యాలయం అయితే కనిపించడం అయితే జరుగుతుంది. నిత్యం వేలాది మంది విద్యార్థులు చదువు నిమిత్తం కావచ్చు, లేదంటే వాళ్ళ సర్టిఫికెట్ల కోసం, లేదంటే మార్క్ లిస్టుల కోసం ఈ ఆంధ్ర విశ్వవిద్యాలయానికి వచ్చి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విశ్వవిద్యాలయం మొత్తం మనం చూస్తున్నప్పుడు బ్రిటిష్ కాలంలో నిర్మించిన భవనాలే మనకి ఎక్కువ కనిపిస్తాయి, ల్యాబ్లు ఇవన్నీ కూడా. చాలామంది అనుకుంటారు విశ్వవిద్యాలయం అంటే ఏంటి, కాలేజ్ ఏంటి అని. ఏ కాలేజ్ అయినా కూడా ఒక విశ్వవిద్యాలయానికి అనుబంధంగా అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఆ సిలబస్ కావచ్చు, ఎగ్జామ్స్ కావచ్చు, ప్రతి విషయానికి సంబంధించి ఇక్కడ నిర్ణయాలే ఇతర కాలేజీల్లో కూడా అమలు జరగడం అయితే జరుగుతుంది. మనం చూస్తున్న ఆంధ్ర విశ్వవిద్యాలయం హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ, గతంలో మన రాష్ట్రంలోనే, అది ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు విభజన జరగకముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా ఈ రెండు యూనివర్సిటీలే టాప్ ప్లేస్లో అయితే ఉండడం జరిగింది. తర్వాత వెంకటేశ్వర యూనివర్సిటీ ఇవన్నీ కూడా.
ఈ విశ్వవిద్యాలయాల్లో చదువు నిమిత్తం వచ్చిన విద్యార్థులు గొప్ప గొప్ప మేధావులుగా అవతరించిన వాళ్ళు ఉన్నారు. గొప్ప గొప్ప రాజకీయ నాయకులుగా కూడా మారి దేశానికి, రాష్ట్రానికి సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చెప్పాలంటే విద్యార్థి రాజకీయాలకి కేంద్రంగా ఈ విశ్వవిద్యాలయం మనం చెప్పొచ్చు. విశ్వవిద్యాలయాల్లోనే చాలామంది వాళ్ళ జీవితానికి ఏది అవసరమో గొప్ప గొప్ప పిహెచ్డీలు చేయడానికి కావచ్చు, లేదంటే ఇంకా వాళ్ళ జీవితాలు మహామహా మలుపులు తిరిగినవన్నీ కూడా ఈ విశ్వవిద్యాలయాల్లోనే చెప్పుకోవచ్చు.
ఈ బ్లాక్లన్నీ తిరిగి తిరిగి సర్టిఫికెట్లు తెచ్చుకుని.
ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని రకాల వాళ్ళు పరిచయం అవుతారు. ఇక్కడ పరిధి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే విజ్ఞానం పరిధి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ క్యాంపస్లో చదువు అనేది మాత్రం అందరూ చదివే పరిస్థితి కాదు. అనుబంధ కాలేజీల్లోనే ఎక్కువ మంది చదువుతూ ఉంటారు. క్యాంపస్లో చదువుకునే వాళ్ళ సంఖ్య అనేది చాలా తక్కువ. నేరుగా క్యాంపస్లో చదువుకోవాలంటే అత్యున్నత ప్రతిభని పోటీ పరీక్షల్లో ప్రదర్శించిన వాళ్ళకి మాత్రమే క్యాంపస్లో నేరుగా సీట్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కనుక ఎక్కువ మంది ఇక్కడ చదువుకోవడానికి అవకాశం అయితే ఉండదు. అనుబంధ కళాశాలలో మాత్రమే చదువుకోవడానికి ఏర్పడుతుంది. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, మేము మెయిన్ క్యాంపస్లో చదివాం, మెయిన్ క్యాంపస్లో చదివామని చెప్పని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడ హాస్టల్స్ ఇవన్నీ కూడా కొన్ని ఉన్నతమైన సౌకర్యాలు ఉంటాయి, కొన్ని అంత గొప్ప సౌకర్యాలు అయితే ఉండవు. ఏదేమైనా కూడా మనమందరం కూడా రూఢ పద్ధతి పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీతో పంచుకోవడం జరిగింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు సెలవు.